హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా, ఈజీగా ఇంకా స్వీట్ రెసిపీని చేసుకోబోతున్నాము. చాలా బాగుంటుందన్నమాట. చాలా హెల్తీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తుందన్నమాట. మరెందుకు ఆలస్యం, రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళి ఇప్పుడు చూసేద్దాం. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. సో నేను ఇక్కడ ఒక కప్పు తీసుకుంటున్నానండి, మీ ఇష్టం, మీరు 2 కప్పులైనా సరే తీసుకోవచ్చు. సో చిటికెడు సాల్టు, 2 టేబుల్ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. వేసుకుని పిండి చక్కగా చేతితో రఫ్ చేసుకుంటూ ఆయిల్లోకి మిక్స్ అయ్యే విధంగా ఈ విధంగా చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా మిక్స్ చేసేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకొని చపాతీ పిండి ముద్దలాగా కలిపి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని రెస్ట్ ఇచ్చారంటే పిండి అనేది చక్కగా నానుతుందన్నమాట. సో ఈ విధంగా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని పిండి ఈ విధంగా కలిపి పెట్టుకుని దీనిపైన మూతను పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఈలోపు ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు godma Pindi తీసుకోండి. ఇందులోకి ఆయిల్ వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ కొంచెం వాటర్ వేస్తానండి, బై మిస్టేక్ వలన. మీరు కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా లిక్విడ్ లాగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా లిక్విడ్ లాగా తయారు చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 10 మినిట్స్ అయిన తర్వాత పిండి ముద్ద అనేది కొంచెం సాఫ్ట్గా తయారవుతుందనమాట. ఇప్పుడు వీటిని తీసేసుకొని చపాతీ చెక్క పైన అయినా ఏదైనా ఫ్లోర్ పైన అయినా సరే ఇంకోసారి బాగా చేత్తో బాగా నీట్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్ చేసుకొని ఇందులో నుంచి చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా తీసేసుకోవాలన్నమాట. అంటే మీరు ఎన్ని చపాతీలు చేయాలనుకుంటున్నారో చపాతీ మాదిరిగానే ఒత్తుకోవాలి. సో నేను ఇక్కడైతే తీసుకునే ఒక కప్పు పిండికి 4 చేస్తున్నానండి. పెద్దవి కొంచెం సైజు చేసుకుంటున్నాను కాబట్టి 4 వచ్చాయన్నమాట. ఇప్పుడు కొంచెం పొడిపిండి వేసుకొని మనం చపాతీ ఏ విధంగా ప్రిపేర్ చేస్తామో అదే విధంగా చపాతీలాగా ఒత్తేసుకోవాలన్నమాట. మరి పలుచగా కాకుండా అలానే తిక్కగా కాకుండా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఒత్తుకోవాలన్నమాట. అన్ని చపాతీలని కూడా ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. అన్నీ రెడీ చేసుకున్నాక ముందుగా మనం లిక్విడ్ కలిపి పెట్టుకున్నాం కదా, వీటిని ఒక 3-4 డ్రాప్స్ లాగా ఇలా వేసుకొని మొత్తం చపాతీ మొత్తం కూడా ఈ విధంగా చేత్తో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక కొంచెం ఆయిల్ వేసుకోండి పైన. నేను ఆయిల్తో ఇది చేసుకోలేదు కాబట్టి వాటర్ వేసి లిక్విడ్లా చేస్తాను కాబట్టి నేను ఆయిల్ అయితే వేసుకోలేదు. సో మీరు ఆయిల్తో చేస్తారు కాబట్టి ఇలా మొత్తం కూడా ఆ లిక్విడ్లా తయారు చేసుకుని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకుని లిక్విడ్ వేసుకొని ఇలా చేసి పెట్టుకోండి. ఈ విధంగా అయితే చాలా బాగా వస్తాయండి. సో నేను ఇక్కడ 4 చేసుకున్నాను. 4 ఒకదానిపైన ఒకటి ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని సగంకి మిడిల్లోకి ఇలా మళ్ళీ మడిచేయాలన్నమాట. ఇలా చూసారు కదా, ఈ విధంగా మడిచేసుకోవాలి. ఇలా మడుచుకొని మళ్ళీ చపాతీలా ఒత్తుకోవాలన్నమాట. హాఫ్ ఇంచు మందంతో దీన్ని ఒత్తుకోవాలి. ఈ విధంగా గట్టిగా మరీ ప్రెస్ చేసుకుని కాకుండా మామూలుగా దీన్ని ఇలా ఒత్తేసుకోండి. అప్పుడు పొరలు పొరలుగా చక్కగా మంచి జ్యూసీగా మనకి స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. సైడ్స్ అనేవి కొంచెం నైఫ్తో ఇలా కట్ చేసుకోండి, ఈక్వల్గా లేకపోతే. ఇప్పుడు నేను ఈ విధంగా కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా ప్రిపేర్ చేస్తున్నాను. మీకు ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ విధంగా కట్ చేసేసుకున్నాను, చూసారు కదా మరి. సో ఈ విధంగా అన్నింటినీ కూడా ఇలా రెడీ చేసి పక్కన పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని స్టవ్ పైన పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసుకునే వీటిని ఇప్పుడు వేసేసి ఫ్రై చేసుకోవాలి. బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోండి. అలా చేసుకోవడం వలన మనం షుగర్ సిరప్లో వేసేటప్పుడు మళ్ళీ జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తాయి, మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఆ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అవి చక్కగా పొంగుతూ పైకి తేలుతాయి. అంతవరకు కూడా మీరు ఎలా గరిటె పెట్టి కలిపేయొద్దండి. ఇలా పైకి తేలిన తర్వాత అన్ని వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు చాలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇదే విధంగా మనం ప్రిపేర్ చేసుకున్నవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు వేరే కడాయిని స్టవ్ పైన పెట్టుకుని ఒక కప్పు పిండి తీసుకున్నాం కాబట్టి గోధుమ పిండి, ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. ఒక కప్పు షుగర్ తీసుకుని అరకప్పు వాటర్ వేసుకొని దీన్ని ఇలా మనం కలుపుతూ ఉంటే ఇది కొంచెం జిగురుగా చేతికి మరీ పాకం రావాల్సిన అవసరం లేదండి. కొంచెం 2 ఏళ్ళు ఇలా ప్రెస్ చేస్తే కొంచెం జిగురుగా అనిపిస్తే చాలు. అలా వచ్చిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ రెసిపీని ఇందులోకి వేసేసి కొంచెం ఇలాచీ పౌడర్ మంచి ఫ్లేవర్ కోసం మీకు నచ్చితే వేసుకోండి. ఆ విధంగా వేసిన తర్వాత పాకం అనేది క్రిస్టలైజ్ అయిపోకుండా ఉండటాని కోసం పటిక బిళ్ళలు కానీ నిమ్మరసం కానీ కొంచెం వేసుకోండి, సరిపోతుంది. సో ఫైనల్గా స్వీట్ అయితే రెడీ అయింది. ఇవి బాగా చల్లారాక ఇంకా బాగా పీల్చుకున్నాక మనం సర్వ్ చేసుకోవటమే. సో ఇలా పెట్టేసి దీనిపైన మూతను పెట్టేసి కంప్లీట్గా షుగర్ సిరప్ని స్వీట్ అబ్జర్వ్ చేసుకునే వరకు అలా ఉంచేయండి. చూసారు కదా, నేను ఒక 1 అవర్ తర్వాత చూస్తున్నాను, చక్కగా స్వీట్ అనేది షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసుకుని బాగా పీల్చుకుందనమాట. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా tasty and healthy sweet recipe prepare అయిపోయిందనమాట. ఇప్పుడు ఒక్కటి నేను తీసి చూపిస్తాను ఎంత జ్యూసీగా వచ్చిందో అనేది. సో చాలా బాగా వస్తుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఏవైనా ఫెస్టివల్స్ ఉండేటప్పుడు కానీ ఈ స్వీట్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నారంటే చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుందన్నమాట. ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకున్నా సరే పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు అనమాట. మరి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.